ఆపద మొక్కులవాడా అనాథ రక్షక అని చెప్తున్నావా? చెప్పు, నేను చెప్తా. గోవింద చెప్తా, నువ్వు చెప్పు. Govindha.
హలో అండి, welcome back to my channel Princess Chitti Thalli. మా చిట్టి తల్లి Govindha namalu చెప్తుందండి. నాకు పనుందమ్మా నేను వెళ్తా అన్నా కానీ చెప్పిస్తుంది. ఆడుకుందాం అంటుంది, Govindha namalu చెప్పుకుంటూ ఆడుకుందాం అని చెప్తుంది నాకు. చూడండి, అక్కడ డైరీ ఉంటుంది టేబుల్ పైన, తన బుక్స్ కూడా ఉంటాయి అక్కడ. తీసుకొని తన ఇష్టం ఉన్నట్టు చెప్తుంది, తన ఇష్టం ఉన్నట్టు చదువుకుంటుంది, తన ఇష్టం ఉన్నప్పుడు క్రేయాన్స్తో తీసుకొని రాస్తుంది. తన బుక్ అంటదండి డైరీ, Govindha namalu జేజాస్ ఉన్నాయి అని చెప్తుంది అమ్మవారు అని. ఇంకా మొత్తం బుక్ నాకు చూపిస్తుంది ఏమేమి ఉన్నాయని చెప్పేసి గోవిందనామాలు చెప్పుకుంటూ. ఆ చిన్ని గొంతేసుకొని గోవిందనామాలు ఎంత ముద్దుగా చెప్తుందో మీరే చూడండి ఇప్పుడు ఇంకా వీడియోలో. రీసెంట్గానే తిరుమలకి వెళ్ళేసి వచ్చామండి మేము. ఆ వెంకటేశ్వర స్వామిని మేము దర్శించుకున్నాము. వాళ్ళ అన్నయ్యకి ఈమెకి చాలా ఇష్టం తిరుమలకి వెళ్ళాలని చెప్పేసి. మా బాబు తప్పకుండా వెళ్దామని చెప్తాడు హాలిడేస్ వచ్చినప్పుడల్లా. ఇంకా దేవుడి దగ్గరికి వెళ్తే దర్శించుకుంటే మనశ్శాంతిగా ఉంటుందండి, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా రీసెంట్గానే వెళ్ళేసి వచ్చాము. చూడండి, గోవింద డైరీ తీసుకొని మొత్తం నాకు చెప్తుంది గోవింద నామాలు చెప్పమని. మీరే చూడండి ఇంకా. Thank you so much అండి ఈ వీడియో చూస్తున్నందుకు, చూసినందుకు. మా పిల్లల వీడియో నచ్చితే ప్లీజ్ మా పిల్లల్ని తప్పకుండా ఆశీర్వదిస్తారని మేము కోరుకుంటున్నాము. Thank you so much అండి.
అమ్మా ఏమంట వాడుతున్నావు?
శరం శరం అయ్యప్ప. ఇగో
ఓమ్మా
ఇగో గోవింద
అంతలే. గోవిందనా?
గోవింద
గోవిందనా? వావ్, చూపిస్తున్నావా?
చూపిస్తుండ్రు. ఇగో
వావ్,
yes, this is mine.
జయజాసా?
This is mine.
అవునా అమ్మా,
Mama, this is mine.
అవునా?
Mama,
okay okay, చూస్తున్నా.
అమ్మవారు అమ్మవారు
ఎవరమ్మా? అమ్మవారా?
గోవింద గోవింద
ఎవరమ్మా? ఇంకా
ఇది గోవింద ఇల్లు
అవునా?
బ్లాక్.
గోవింద గోవిందనామాలు చెప్పవా మరి? గోవిందనామాలు చెప్పు.
గోవింద రామల గోవింద నామల గోవింద రామల Yellow, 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 yellow. Govinda, Govinda, Venkataramana Govinda, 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 Venkataramana Govinda, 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 Venkataramana Govinda, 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 Venkataramana Govinda, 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 Prashanna Govinda, అత్తలక్షల గోవింద, భాగవత తిరు గోవింద, అప్ప భక్త ఓసనన్ ఉందిడం తిరుతర ఈరాశార తిరతర తప్ప తప్ప ఓవర్ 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 వెంకటరమణ గోవింద
ఇక్కడ చూడు తల్లి. Govinda Venkataramana Govinda Govinda ఓరా వెంకటరమణ గోవింద గోవింద. ఏమంటున్నావు?
ఆపతి పట్టుకొని గోవింద
ఆపద మొక్కులవాడ అంటున్నావా? ఓకే. గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ గోవింద అని చెప్పాలా?
ఆపతి
ఓకే.
ఆకరప్తే గోవింద, శశాదత్తే గోవింద, గోవింద ఇక్కడ గోవింద ఇక్కడ
గోవిందనా? ఓకే.
రేకుతమ్మ రేకుతమ్మ గోవింద
గోవింద
అలోకపిల్ల రాజశేఖర గోవింద
అనాథ రక్షకనా? ఓకే. మళ్ళీ చెప్పు.
అతి పండవకర
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక అని చెప్తున్నావా? చెప్పు, నేను చెప్తా. గోవింద చెప్తా, నువ్వు చెప్పు.
ఆతి పండవ కృష్ణ గోవింద
గోవింద.
గోవింద ముక్కున్నం.
అవునా?
A B C D E F G M J
తల్లి అమ్మా. గోవింద హరి గోవింద వెంకటరమణ.
Govinda D O K D P E R Temple, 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 temple.
ఏంటమ్మా జైజ డైరీయా? ఏ జైజ అమ్మా?
Mama, crayons, crayons.
క్రేయాన్సా? గో.